అందరికీ నమస్తే అండి. This is Sunitha from Suneetha Diaries. Beard చాలా మందికి పెంచాలనేది ఒక డ్రీమ్ లాగా ఉంటుంది. కానీ కొంతమందికి ఏంటి అంటే బియర్డ్ అనేది ప్యాచెస్ గా ఉంటుంది, సరిగా గ్రోత్ అవ్వదు. దానికి రీజన్స్ ఏంటి అనేది ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. బియర్డ్ లవర్స్, ఈ వీడియో మీకోసం. సో మీకు ఎక్కడైనా ప్యాచెస్ కానీ బియర్డ్ లో ప్యాచెస్ కానీ ఉంటే ఎందుకు అలా అవుతుంది, దీనికి solution ఇంట్లోనే చేసుకునే దానికి నేనైతే ఈ రోజు మీకోసం ఈ వీడియో తీయబోతున్నాను. So let's go to the Suneetha Diaries. ఎందుకు patchy beard వస్తుంది అంటే దీనికైతే కొన్ని రీజన్స్ ఉన్నాయండి. దాంట్లో ఫస్ట్ వన్ అంటే జెనెటిక్. మన ఇంట్లో ఎవరికన్నా బియర్డ్ అనేది సరిగా గ్రోత్ అవ్వకుండా ఉంటే మీకు వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో హార్మోన్స్ కూడా, హార్మోన్స్ లో టెస్ట్రోజన్ అనేది అలాగే డిహెచ్ లెవెల్స్ తక్కువగా ఉంటే మీకు బియర్డ్ అనేది సరిగా ఉండదు. కొన్ని స్ట్రెస్ వల్ల కూడా హెయిర్ గ్రోత్ అనేది సరిగా ఉండకపోవచ్చు. సో పూర్ డైట్ కూడా దీనికి ఒక రీజన్ కావచ్చు. అలాగే స్కిన్ కండిషన్ అండి, మీకు ఏమన్నా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానీ అలోపేషియా వంటి స్కిన్ కన్సర్న్స్ కానీ ఉంటే మీకు ఇవి కూడా ఒక రీజన్ అవ్వచ్చు బియర్డ్ అనేది ప్యాచెస్ గా ఉండడానికి. మీరు దీనికి solution గా నేనైతే ఇంట్లో ఉండే కొన్ని tips అయితే చెప్తానండి. సో మీరు కూడా ఇది ఫాలో అయిపోండి. బియర్డ్ ఆయిల్ మసాజ్ అండి. డైలీ ఒక 5 minutes మనకి బియర్డ్ దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసి ఒక 5 minutes light గా మసాజ్ కానీ చేసామంటే మీకు రీగ్రోత్ ఛాన్సెస్ అనేవి కూడా ఉంటాయి. నెక్స్ట్ బియర్డ్ బ్రషింగ్ అండి. రెగ్యులర్ గా బియర్డ్ అనేది బ్రషింగ్ చేస్తూ ఒక సర్క్యులర్ మోషన్ లో మీరు చేస్తూ ఉంటే అది బియర్డ్ రావడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మైక్రో నీడ్లింగ్ అట్ హోమ్ అంటే 0.5 mm beard derma roller ని తీసుకొని మనం వీక్లీకి థ్రైస్ డెర్మా రోలర్ తో కొంచెం లైట్ గా మసాజ్ చేసుకుంటా ఉంటే దానికి ఏంటంటే లోపల ఉండే ఫాలికల్స్ అనేవి యాక్టివేట్ అయ్యి మీకు హెయిర్ అనేది రీగ్రోత్ కూడా ఉంటుంది. ఇది కానీ బట్ హైజీన్ గా మాత్రం కంపల్సరీ ఉండాలండి. మీకు డైట్ తో కూడా బియర్డ్ గ్రోత్ అనేది చేసుకోవచ్చు అండి, అది కూడా ఇంట్లోనే చేసుకోవచ్చు. సో ఫస్ట్ దీనికి ఏంటంటే మనకి బయోటిన్ అనే ప్రోటీన్ తో మనకి ఏంటంటే hair growth, I mean beard కి గ్రోత్ అనేది కంపల్సరీ ఉంటుంది. సో ఇవి ఏవే ఫుడ్ లో ఉంటాయంటే ఎగ్స్, అలాగే నట్స్ అండ్ సప్లిమెంట్స్ వల్ల మనకి హెయిర్ అనేది రీగ్రోత్ గా ఉంటుంది. నెక్స్ట్ జింక్ వల్ల కూడా మనకి చాలా బియర్డ్ హెయిర్ అనేది హెల్దీగా ఉంటుంది. జింక్ దేంట్లో ఏమేమి ప్రోటీన్స్ లో ఉంటుంది అంటే సీడ్స్ అలాగే బీన్స్ లో జింక్ అనేది ఎక్కువగా ఉంటుంది. Next vitamin D and B12. Vitamin D అనేది మీకు వీక్లీ వన్స్ షార్ట్ ఉంటుందండి. వీక్లీ వన్స్ అలాగే ఒక 3 months తీసుకున్నారంటే మీకు వైటమిన్ డి కూడా చాలా చక్కగా ఉంటుంది. నెక్స్ట్ ప్రోటీన్ ఫుడ్ కంపల్సరీ తీసుకోవాలండి. బియర్డ్ ప్యాచెస్ కి మనకి డెర్మటాలజిస్ట్ ట్రీట్మెంట్స్ కూడా ఉంటాయండి. వాటిలో ఏంటంటే ఫస్ట్ వన్ వచ్చి మినాక్సిడిల్ 5% బియర్డ్ యూస్ చేయాలి. ఇదేంటంటే టాపికల్ solution, మనకి బియర్డ్ కి solution ఒక స్ప్రే చేసి మనకి అలా లీవ్ చేస్తే ఒక 3 to 6 months దీన్ని కానీ యూస్ చేస్తే మీకు బియర్డ్ ప్యాచెస్ అనేవి కవర్ అయిపోతాయి. కానీ ఇది ఒకసారి డెర్మటాలజిస్ట్ సలహాతో తీసుకొని మీరు యూస్ చేస్తే చాలా బెటర్ అండి. Next PRP treatment. PRP treatment కూడా మనకి ఇప్పుడు PRP treatment లో ఎలాగ బ్లడ్ తీసుకొని రిచ్ ప్లాస్మా డివైడ్ చేసి ఎలాగైతే స్కాల్ప్ కి ఇంజెక్ట్ చేస్తామో, సో అలానే బియర్డ్ లో కూడా మనం పిఆర్ బ్లడ్ సెల్స్ ని I mean sorry రిచ్ ప్లాస్మాని కూడా మన బియర్డ్ లో ఇంజెక్ట్ చేయడం వల్ల మీకు బియర్డ్ లో కూడా హెయిర్ అనేది రీగ్రోత్ అవడానికి ఛాన్సెస్ ఉంటాయి. Next micro needling at home, at clinic. ఇందాక నేను చెప్పినట్టు హోమ్ దగ్గర కూడా చేసుకోవచ్చు. అలాగే అడ్వాన్స్ రోలర్ అయితే క్లినిక్స్ లో అనేది మనం యూస్ చేయాల్సి ఉంటుంది micro needle. Beard grow అవ్వాలంటే ఖచ్చితంగా ఒక పేషెన్స్ అయితే ఉండాలండి. ఒక్క రోజులో మిరాకిల్ గా అయితే సరిపోదు. సో నేను చెప్పిన ఇవి టిప్స్ అయితే మీరు ఫాలో అయిపోండి. టిప్స్ ప్లస్ ట్రీట్మెంట్ అయ్యి ఫాలో అయ్యి కొంచెం Patchy beard కూడా మీకు ఉపయోగపడుతుంది రీగ్రోత్ కి, నేను చెప్పిన ఈ టిప్స్ కానీ ఫాలో అయితే. సో బియర్డ్ లవర్స్, మీరు ఇప్పటి నుంచి అయితే ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదండి బియర్డ్ సరిగా లేదు అని. సో Suneetha Diaries అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటివి ఎన్నెన్నో మంచి మంచి టిప్స్, అలాగే మంచి మంచి ట్రీట్మెంట్స్ మీకోసం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీ స్కిన్ కోసం, మీ హెయిర్ గ్రోత్ కోసం మన Suneetha Diaries అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. అలాగే బియర్డ్ లవర్స్ మన Suneetha Diaries అస్సలు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.